Telangana రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అసెంబ్లీకి కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలుస్తుంది అనేది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి meenakshi natarajan జరిపిన ఒక ఇంటర్నల్ సర్వేలో కాంగ్రెస్ పార్టీ సింగిల్ డిజిట్ కి పరిమితం అవుతుందనే సర్వే రిపోర్టులు రావటం జరిగిందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. అలానే ఇప్పుడు ఢిల్లీలో అయితే తాజాగా మన సీఎం revanth reddy గారు మిగతా మంత్రులు ఢిల్లీలో ధర్నాకి వెళ్ళడం జరిగింది. అలానే Congress party Telangana incharge Meenakshi Natarajan రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరును సమీక్షించడానికి ఒక నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో దాదాపు ఒక లక్ష మందితో సర్వే చేయటము, ఒక ఇంటర్నల్ సర్వే ఏజెన్సీ ద్వారా సర్వే చేయించటం, అందులో ఒక ముప్పై ఐదు ప్రశ్నలతో కూడిన సర్వే ఫారంని దానిలో నింపి శాంపిల్స్ ఒక లక్ష మంది ద్వారా తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ పెద్దలకి షాక్ తగిలేటట్టు ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు జరిగితే కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోతుందని, కేవలం తొమ్మిది సీట్ల వరకే గెలిచే అవకాశం ఉందని సర్వే చేసిన ఏజెన్సీ చెప్పుకొచ్చిందిట. అలానే మంత్రుల్లో ఇప్పుడున్న మంత్రివర్గంలో దుద్దిళ్ల శ్రీధర్ బాబు అలానే ఉత్తమ్ కుమార్ రెడ్డి మినహా మిగతా అందరూ ఓటమిని రుచి చూస్తారు అనేది సర్వేలో తేలిందిట. అలానే ఖమ్మం, వరంగల్ తదితర మహబూబ్ నగర్ జిల్లాల్లో ఒకటి రెండు సీట్లు మినహా ఈ ఉమ్మడి జిల్లాల్లో కాంగ్రెస్ ఖాతా కూడా తెరిచే పరిస్థితి లేదని సర్వే ఏజెన్సీ తేల్చి చెప్పడం జరిగింది. అలానే గ్రేటర్ హైదరాబాద్ లో ప్రధాన పోటీ అయితే బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే ఉంటుంది. వచ్చే జిహెచ్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోవడం ఖాయం అని సర్వేలో తేలిపోయింది అని సర్వే రిపోర్ట్లు ఏజెన్సీ ఆ సర్వే ఏజెన్సీ ద్వారా మీనాక్షి నటరాజన్ కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఇంటర్నల్ సర్వేని ఢిల్లీలో పెద్దలకి మీనాక్షి నటరాజన్ పంపినట్టు అలానే గాంధీ భవన్ వర్గాలు కూడా ధృవీకరిస్తున్నాయి అని చెప్తున్నారు. ఈ సర్వే చూసి షాక్ కి గురైన రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారని, మంత్రివర్గ విస్తరణ కోసం ఢిల్లీ పెద్దలను కలిసిన telangana కాంగ్రెస్ నాయకులు మంత్రులకు రాహుల్ గాంధీ క్లాస్ పీకారని చెప్తున్నారు. అలానే పదహారు నెలల్లోనే ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేక పరిస్థితి ఎలా వచ్చిందో చెప్పాలని వారందరినీ రాహుల్ గాంధీ నిలదీసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఘోరమైన ఫలితాలు వస్తాయని స్థానిక సంస్థల ఎన్నికలను కూడా ప్రస్తుతానికి వాయిదా వేస్తున్న కాంగ్రెస్ మరి ఉప ఎన్నికలు రేపు కనుక వస్తే ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. అలానే ఇప్పుడు ప్రజెంట్ గ్రేటర్ హైదరాబాద్ లో గులాబీ పార్టీ క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి ఉందని తెలుస్తుంది. అలానే ఇప్పుడు బీజేపీకి రాష్ట్ర వ్యాప్తంగా పదహారు సీట్ల వరకు రావచ్చని తెలుస్తుంది.
రైతులు, మహిళలు పెద్ద ఎత్తున మళ్ళీ సీఎంగా KCR కావాలి అని కోరుకుంటున్నట్లు ఈ సర్వే రిపోర్టు స్పష్టం చేసిందని తెలుస్తుంది. అయితే ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు జరిగితే బీఆర్ఎస్ పార్టీకి ఎనభై ఐదు నుంచి ఎనభై ఏడు స్థానాలు, అలానే బీజేపీకి పదిహేను నుంచి పదిహేడు స్థానాలు, కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు, అలానే ఎంఐఎం పార్టీకి ఏడు నుంచి ఎనిమిది స్థానాలు దక్కే అవకాశం ఉందని ఈ సర్వే ఏజెన్సీ రిపోర్టు ద్వారా కాంగ్రెస్ పెద్దలకి చేరినట్టు తెలుస్తుంది.